హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. శ్రీరామనవమి స్పెషల్గా నేను ఒక చోటుకి వెళ్తున్నానండి. రాముల వారి కళ్యాణం అంతా మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఏ ఊరు వెళ్తున్నాను, ఎక్కడ ఎలా జరుగుతుంది అక్కడ రాముల వారి కళ్యాణం అంతా కూడా మీరు కూడా చూసేస్తారా? పదండి, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. వచ్చేసామండి నారాయణపేట్ శ్రీరామనవమి రోజున కళ్యాణం చూడ్డానికి వచ్చేసాము. ఎవరెవరు వచ్చాం అనుకుంటున్నారు? ఇదిగో చూసారా, హాయ్. మా అలనాటి రాగిణిలో ఆ కళ్యాణం అంతా కూడా మీకు చూపించడానికి మేము రెడీ అయిపోయాము. చూడ్డానికి మీరు కూడా రెడీ కదా? పదండి, ఇంకెందుకు ఆలస్యం. అక్కడ గురువు గారు మా కోసం ఎదురు చూస్తున్నారు. ఆ స్వామిని మీకు కూడా దర్శనం ఇప్పిస్తాను, రండి.
తథా బ్రహ్మణో భవతి ఏకమేవ యజమానః యత్తేజో దధాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోలో మహాలక్ష్మీ మాతా కీ జై. తీర్థం చేసుకోండి. ఇక్కడున్న గణపతి మృతికా గణపతి అని పేరు కాంచిన గణపతి. మృతికము అంటే సంస్కృతంలో మట్టి అని అర్థం. ఇక్కడ ఉన్నటువంటిది మృతికా గణపతి, మట్టి వినాయకుడు. దీన్ని నిమజ్జన మెరుగని గణపతి. దీనికి ఏమి పూజలున్నా, అభిషేకాలున్నా, అర్చనలున్నా కింద ఇక్కడ ఉత్సవమూర్తి ఉన్నది. మొత్తము కూడా ఆ యొక్క చిన్న గణపతికి అభిషేకం ఉంటుంది. కేవలం మట్టి వినాయకుడు మృతికా గణపతికి మాత్రం కేవలం అలంకారం మాత్రం ఉంటుంది. ఎందుకనగా ప్రాచీన అతి ప్రాచీనమైనటువంటిది ఏడు వందల ఇరవై నాలుగు సంవత్సరాల పురాతన మృతికా గణపతి ఇక్కడ ఉన్నటువంటి గణపతి. ఇప్పుడు ఆ యొక్క గణపతికి అభిషేకం చేస్తే అది భిన్నమవుతుంది. కావున దానికి కేవలం అలంకారం మాత్రమే. ఇక్కడ కింద ఉన్న గణపతికి అన్ని రకాల అభిషేకాలు, పూజలు, అర్చనలు ఇత్యాది కార్యక్రమాలన్నీ అక్కడ ఉత్సవమూర్తికి జరుగుతుంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి గణపతి యొక్క విశేషము.
నమస్తే.
శ్రీమాత్రే నమః. ఇక్కడ ఉన్నటువంటి గణపతి విగ్రహము, ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము. ఈ యొక్క దేవాలయ నిర్మాణంలో ఉన్నారు లక్ష్మీ గణపతి దేవాలయము, లక్ష్మీ గణపతి దేవాలయం. మంచిగా నమస్కారం చేసుకోండి.
జ్యోతిష ఆలయం అంట, చూపించరా? గురువు గారిది జ్యోతిష ఆలయం అండి ఇదంతా చూడండి.
అన్ని రకాల వేదాలకు, పురాణాలకు, ఇతిహాసాలకు సంబంధించిన అతి ప్రాచీనమైన గ్రంథాలన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి.
అన్ని అన్ని బా
చతుర్వేదాలు కూడా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అలాగే పురాణాలు, రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీత, పురాణాలు, పురాణ కథలు, పురాణ గాథలు అన్నీ కూడా ఈ యొక్క పురోహిత్ జ్యోతిషాలయ గ్రంథంలో మనకు ఉన్నాయమ్మా.
కోరుతున్నామండి. పురోహిత్ గారు ఈ వీరి ఆలోచన వీరి ఆలోచన వీరి ఆలోచన ఈ విధంగా రూపుదాల్చుకున్నది. అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మరి పండితులైనటువంటి ఇక్కడ సన్మానం పొందుతున్నటువంటి అయ్యగారు ఎవరో కాదు, మన శక్తిపీఠం వ్యవస్థాపకులు శాంతానంద స్వామి వారి యొక్క కుమారుడు, రెండవ కుమారుడు అండి.
అనుకుంటున్నాను. నిజంగా ఈరోజు ఈ పీఠానికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా అండి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటి పుణ్యక్షేత్రంలో పాదం పెట్టడం అనేది నా పద్ధతి. నిజంగా ఈవేళ అదృష్టాన్ని నాకు ఆ భగవంతుడు కలిగించాడు. ఇలా స్వామి గారిని కూడా దర్శనం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలా ఇలాంటి మంచి ముఖ్యమైన రోజున రావడం ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను. sri rama navami kalyanam చూపిస్తున్నారు ఈవేళ. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కళ్యాణాన్ని నా యూట్యూబ్ ఛానల్లో కూడా నేను వెబ్సైట్ చేసుకుంటున్నాను స్వామి, మీ పర్మిషన్ తీసుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది స్వామి. భగవద్గీత నిజంగా ఎన్నో జన్మల పుణ్యం అండి అది నేర్చుకోవడం అనేది. అలాంటిది ఈ పీఠంలో నేర్పిస్తున్నారని వినగానే నాకు చాలా సంతోషం వేసింది. నేను పెద్దగా చదువుకోలేదు, అందుకని పెద్దగా మాట్లాడడం రాదు, నన్ను క్షమించాలి స్వామి. నిజంగా అండి చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే అందరూ కూడా శిష్యులందరూ కూడా మంచి స్థాయికి ఎదగాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, ఆ గురువు గారి దీవెన మీకు ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా ధన్యవాదాలు. Thank you.
నా తోటి కళాకారులైన రాగిణి గారు అలాగే జ్యోతి పూర్ణిమ గారు మా సిస్టర్, మా సంధ్య అందరికీ కూడా ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతమే అండి. ఎందుకంటే ఈ కలియుగంలో rama అంటే చాలు మన పాపాలన్నీ హరిస్తాయి. అలాగే ఒకప్పుడు నారాయణపేటలో చీరలు బంగారం గురించి మాట్లాడుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం నారాయణపేటలో శక్తిపీఠం గురించే మాట్లాడతారండి. అందులోనూ పూజ్యులు శాంతానంద స్వామి గురించి. ఎందుకంటే వారు చేస్తున్న సేవ, వారు చేసిన సేవ అంత గొప్పదండి. ఇందాక సార్ చెప్పారు, ఎక్కడైతే సత్పురుషులు ఉంటారో అక్కడంతా కూడా పాజిటివ్గానే ఉంటుందండి. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత అదృష్టవంతులైతే ఈ శక్తిపీఠం ఇక్కడ ఉందండి. మీరు ఎంత హాయిగా ప్రతిరోజు దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఎలా అయితే ఇప్పుడున్న పిల్లలకి మిగతా మిగతా యాక్టివిటీస్ అంటే స్కేటింగ్ అనో చెస్ అనో ఎలా అయితే నేర్పిస్తామో, ఖచ్చితంగా నేర్పించాల్సిన విషయం ఏంటంటే మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన పురాణాలు. అందులోనూ ఇందాక చెప్పారు, మా అమ్మాయి స్వామి దగ్గర భగవద్గీత నేర్చుకోవడం జరిగిందండి. సో అది అసలు ఎంత ఎంత అంటే అది నాకు కోట్ల విలువ అండి. ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ పిల్లల్ని ఖచ్చితంగా పీఠానికి పంపించండి, భగవద్గీత నేర్పించండి, మన పురాణాల గురించి, మన ఇతిహాసాల గురించి తప్పకుండా వాళ్ళకి చెప్పండి. ఇక్కడున్న ప్రాంతం వాళ్ళు, ఈ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఈ పీఠం చేసే మంచి మంచి కార్యక్రమంలో పాల్గొని ఇంకా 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 పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టడానికి మీరందరూ ఎప్పుడు కూడా ఇలాగే సహకరించాలని కోరుకుంటూ, ఇంకా మునుముందు కూడా మాకు కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనే అదృష్టాన్ని కలిగించాలని స్వామివారిని సభాముఖంగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much.
చాలా ధన్యవాదములండి.
శ్రీమాత్రే నమః.
ఈ sri rama navami పండుగ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. శాంతానంద స్వామీజీ గారిని దర్శించుకోవడం నాకు సుమనక్క ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, అక్కడికి నిన్ను తీసుకెళ్తాను కంపల్సరీ, చాలా ప్లజెంట్గా ఉంటుంది, నాకు కొంచెం భక్తి ఎక్కువే, సో కంపల్సరీ నువ్వు అక్కడికి వెళ్ళాలి అని ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఇక్కడికి రావడం నాకు చాలా అదృష్టంగా ఉంది. Thank you.
అప్పుడు అక్కడ మనల్ని ఒకే ఒక మాట అడుగుతారు, గోసేవ చేసావా, అన్నదానం చేసావా, భూదానం చేసావా, ఈ మూడింటికే ప్రశ్నలు ఉంటాయి ఇక్కడ. కాబట్టి ఈ మూడింటిలో ఏదో ఒకటి మనం చేసి ఉంటే మనకు వైకుంఠ లోకము, మణిద్వీపము లేదా శివలోకము ఏదో ఒకటి ఖచ్చితంగా వస్తుందండి జీవితంలో. కాబట్టి
శ్రీమాత్రే నమః. స్వామివారి పాదపద్మాల ప్రణములతో సాక్షాత్ రామచంద్ర.
అంతారామమయం అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
శ్రీమాత్రే నమః. ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది. కన్యాదానము మహాదానము అని చెప్పి మన శాస్త్రం చెబుతోంది. ఇక్కడ వేంచేసినటువంటి భక్తుల్లో మీ మీ కుటుంబాల్లో ఎవరికైనా వివాహ సమస్య ఉండినట్లయితే, త్వరగా వివాహం కుదరడం లేదు అనేటటువంటి సమస్య ఉన్నట్టయితే, లేదా వివాహమైనటువంటి దంపతుల మధ్య సయోధ్య ఉండడం లేదు అనేటటువంటి సమస్య ఉన్నట్టయితే, సంతాన సమస్య ఉన్నట్టయితే, అటువంటి వాళ్ళందరూ కూడా రెండు చేతులు జోడించి మీ గోత్రనామాలను ఉచ్చారణ చేసుకొని ఆ సమస్య ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క నామములను ఉచ్చారణ చేసుకుని.
చూసారు కదండి, సీతారాముల కళ్యాణం అంతా చూసేసాము. చాలా చాలా బాగా జరిగింది. వేద మంత్రాలతో మాకు కూడా ఆశీర్వాదం ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. నిజంగా మీ అందరికీ కూడా చూపించినందుకు ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం. అలనాటి రాగిణి.